బెంగళూరులో భార్య భార్యకు మత్తు మందిచ్చి చంపిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏదైతే హాస్పిటల్లో డెర్మటాలజిస్ట్గా అటు జనరల్ సర్జన్గా పనిచేస్తున్నటువంటి కృతికా మహేందర్ రెండు వేల ఇరవై నాలుగు మేలో వివాహం ఆడగా తనకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దాని కారణంగా రెండు వేల ఇరవై ఐదులో పెళ్ళైన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో తను కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆ సమయంలో అను అదే ఛాన్స్గా తీసుకున్నటువంటి మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తనకు ఒక ప్రొపోటిల్ అనే ఒక మత్తు మంది ఇచ్చి తనను ఆ సమయంలో ఆ మత్తు మంది ఇచ్చి చంపేయడం జరిగింది. అయితే తర్వాత కూడా తన కృతికాది సహజ మరణం అంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ అటు పోలీసులను కానీ నమ్మించే యత్నం అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే మహేందర్ రెడ్డి మీద అనుమానం వచ్చినటువంటి కృతిక వాళ్ళ అక్క తను సహజ మరణం కాదంటూ తనకు మత్తు మంది ఇచ్చిన సమయంలోనే తను సృహ పడిపోయిన తర్వాత తను కృతిక చనిపోయిందంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఏదైతే ఆ కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత తన బాడీలో కృతిక చనిపోయిన తర్వాత తన బాడీలో మత్తు మందుకు సంబంధించినటువంటి ఒక డ్రగ్స్ ఉందని అయితే పోలీసులు తేల్చడం జరిగింది. దాని తర్వాత మహేందర్ రెడ్డిని కూడా అదుపులో తీసుకున్నారు. ఏదైతే చిన్న చిన్న కారణాలు డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా పేషెంట్లని కాపాడాల్సిన దాంట్లో ముందుంటారు. కానీ ఈ ఏదైతే ఈ సందర్భం జరిగిందో దాంట్లో భర్త కట్టుకున్న భర్త ఎవరైతే ఉన్నారో అతి కిరాతకంగా మత్తు మంది ఇచ్చి చంపడం జరిగింది. అయితే ఈ ఘటన జరిగినప్పుడు కూడా భార్య తనకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండడము, తనకు షుగర్ లాంటి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉండడం, అందువల్ల తన కళ్ళు తిరిగి పడిపోయిన సమయంలో అదే ఛాన్స్గా తీసుకొని చంపేయడం అనేది ఇప్పుడు చాలా మంది వైద్యులు కూడా తనను వ్యతిరేకించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తను పరారులో ఉన్నారు. పరారులో ఉన్న తర్వాత పోలీసులు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న సమయంలో కూడా పోలీసుల విచారణలో తనకు ఏవైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో కృతికాకు అవన్నీ చెప్పడం జరిగింది. ఆ సందర్భంలోనే తను అదే ఛాన్స్గా చూసుకొని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో వాళ్ళ తండ్రి గారింట్లో కళ్ళు తిరిగిన సమయంలో మహేందర్ రెడ్డి జనరల్ సర్జన్గా పనిచేస్తున్నారు. జనరల్ సర్జన్ అంటే మామూలుగా తనకు డ్రగ్స్ గురించి ఆపరేషన్ చేసే సమయంలో కూడా డ్రగ్స్ ఎలాంటిది ఉపయోగించి ఆపరేషన్ చేయాలి అనే దానిపైన కూడా అవగాహన ఉంటుంది. కాబట్టి ఎవరైతే కృతిక కళ్ళు తిరిగి పడిపోయిన సమయంలో కూడా అదే ఛాన్స్గా తీసుకున్న మహేందర్ రెడ్డి మత్తుమంది ఇచ్చి ఏదైతే మత్తుమంది ఇచ్చారో ఆ సమయంలో తను ఎక్కువ డోసు ఇవ్వడం వల్లే కృతిక చనిపోయినట్లు కూడా డాక్టర్లు నిర్ధారించడం జరిగింది. ఆ తర్వాత కూడా తన సహజ మరణంగానే దాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసుల విచారణలో అయితే ఇది బయటపడింది. చాలామంది ఎవరైతే కృతిక డెర్మో డెర్మటాలజిస్ట్గా జనరల్ సర్జన్గా మహేందర్ రెడ్డి విక్టోరియా హాస్పిటల్ బెంగళూరులో పనిచేస్తున్నారు. అయితే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఈ ఘటన చోటు చేసుకున్నప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా మహేందర్ రెడ్డి తన భార్య కృతిక అది సహజ మరణం అంటూ కూడానే చెప్ప చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే కృతిక కుటుంబ సభ్యులు కూడా డాక్టర్లు అవ్వడంతో వాళ్ళ సభ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అనుమానం వచ్చి మహేందర్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన నేపథ్యంలోనే ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే అది ఈ ఘటన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జరిగినప్పటికీ ఇన్ని రోజుల విచారణ తర్వాత ఇది ఆలస్యంగా బయటకు వచ్చింది. మహేందర్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టిన తర్వాత తనే చంపినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. కెమెరామెన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.